అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండల శాలివాహన సంఘం నూతన అధ్యక్షుడిగా ఇటీవల ఎన్నికైన మల్లవరపు మల్లేశ్వరరావుని రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు దుస్సాలువా కప్పి, పూలమాల వేసి సన్మానించారు. వాడపాలెం గ్రామంలో సత్యానందరావు కార్యాలయం వద్ద ఆలమూరు మండల టీడీపీ నాయకులతో కలిసి అభినందించారు.
చందాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారు గుడి వద్దనే ఉన్నారు, అందజేయవలసిందిగా కోరుతున్నాము.
మండల శాలివాహన సంఘ అధ్యక్షుడిగా ఎన్నికైన శుభ సందర్భంలో హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఈ చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
వెనక వెనక.